నమస్తే అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే ఈ టైమింగ్స్లోనే మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి ఈ టయానికి మా ఫోన్లో కలుస్తుంది. ఒకవేళ మీరు ఫోన్ చేసినప్పుడు బిజీ వచ్చినా, లేదు అంటే స్విచ్ ఆఫ్ వచ్చినా మళ్ళీ ఒక 10-15 నిమిషాల తర్వాత ఆగి చేయండి. లేదు 5 తర్వాత అయితే మాత్రం ఫోన్ స్విచ్ ఆఫ్లోనే ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, ఏంటనేది మీరు టోటల్గా మీరు వాట్సాప్లో పంపించవచ్చు. మీ డీటెయిల్స్ ఏంటి, మీరు ఎక్కడి నుంచి రావాలనుకుంటున్నారు, మీ ఫోటో, పేషెంట్ కేర్ డ్యూటీ చేయాలనుకుంటున్నారా, బేబీ కేర్ టేకర్ డ్యూటీ చేయాలనుకుంటున్నారా, దానితో పాటు ఇంటి పని వంట పనికా ఏంటనేది మీరు క్లారిటీగా చెప్తే మాత్రం మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర అయితే మాత్రం ఓన్లీ 24 గంటల డ్యూటీలే ఉంటాయి. మేము ఎవరింటికి పంపిస్తాము వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే చాలామంది 12 అవర్స్ 8 అవర్స్ వాళ్ళు కూడా కాల్స్ చేస్తున్నారు. అలాంటి డ్యూటీలు ఏమైనా ఉంటే మాత్రం మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేస్తాము. మీరు డైరెక్ట్ కస్టమర్ తోటి మాట్లాడుకోవచ్చు కాబట్టి ప్రస్తుతానికైతే డ్యూటీ ఉన్నది. డ్యూటీ ఎక్కడంటే ఒంగోలు అండి. డ్యూటీ అడ్రస్ వచ్చేసి ఒంగోలు. ఫీమేల్ ఆడవాళ్ళు కావాలి. ఆవిడ కండిషన్ వచ్చేసి టోటల్ బెడ్ రిడెనే ఉంటారు. పేషెంట్ కేర్ టేకర్ కావాలి. ఒంగోలు అండి, ఏపీ ఒంగోలు. ఎందుకంటే ప్రస్తుతానికైతే అక్కడ మా వర్కర్స్ ఆల్రెడీ ఉన్నారు, అక్కడ రీప్లేస్మెంట్ ఉంది కాబట్టి ఎవరైనా ఒంగోలుకు రావాలనుకుంటే మాత్రం రావచ్చు. అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. 3 పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. పేషెంట్ కండిషన్ వచ్చేసి టోటల్ బెడ్ రిడను, టోటల్ బెడ్ మీదనే ఉంటారు. డైపర్ వేయాల్సి వస్తుంది, డైపర్ తీయాల్సి వస్తుంది, స్నానం చేయించాల్సి వస్తుంది. దానితో పాటు 3 పూటల భోజనం కూడా ఆవిడకి పెట్టాల్సి వస్తుంది. మనం ఒకవేళ తను తినకుంటే కూడా మనమే సపోర్ట్ చేయాల్సి వస్తుంది. దీనితో పాటు యూరిన్ బ్యాగ్ కూడా ఉన్నది. యూరిన్ బ్యాగ్ కూడా అప్పుడప్పుడు ఎంప్టీ చేస్తూ ఉండాలి. యూరిన్ బ్యాగ్ నిండిపోయిన వెంటనే తీసి ఎంప్టీ చేస్తూ ఉండాలి. దానితో పాటు ఆ రూమ్ కూడా క్లీనింగ్ చేసుకోవాలి. ఆవిడ వాడుకునే బాత్రూమ్ కావచ్చు, ఎవరు వస్తారో వాళ్ళు వాడుకునే బాత్రూమ్ కూడా మనం క్లీన్ చేసుకొని 24/7 వాళ్ళ ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది. ఫుడ్ అకామిడేషన్ ఫ్రీగానే ఉంటుంది. ఎవరైనా రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. శాలరీ వచ్చేసి ఒంగోలుకి అయితే మాత్రం 20,000 ఇస్తున్నాం, 20,000 రూపాయలు ఇస్తున్నాం. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా నెంబర్కి కాల్ చేయండి. చాలా మంది కాల్ చేస్తున్నారు, వేరే వేరే వీడియోస్ కూడా పెడుతున్నాం. మా దగ్గర బేబీ కేర్ డ్యూటీల్స్ ఉంటాయి, దానితో పాటు ఇంటి పని వంట పనికి కూడా పెడతా ఉంటాం. దీనితో పాటు ఆడవాళ్ళకి మగవాళ్ళకి మేల్ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు కావచ్చు, దాంతోపాటు ఫీమేల్ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు కూడా ఉంటాయి. కాబట్టి చాలా మంది కాల్ చేస్తున్నారు. మీరు చేసినప్పుడు బిజీ వస్తే మాత్రం మళ్ళీ కాల్ చేయండి. లేదు అంటే నేను చెప్పబోయే 2 నెంబర్లకు వాట్సాప్ ఉంటుంది. ఆ 2 నెంబర్లకు ఏ వాట్సాప్ చేసినా పర్వాలేదు. మీరు ఎక్కడి నుంచి రావాలనుకుంటున్నారు ఏంటనేది మీరు టోటల్గా డీటెయిల్స్ అయితే అక్కడి నుంచి రావచ్చు. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. మళ్ళీ చెప్తున్నాను, 9949094607. ఇంకొక నెంబర్ వచ్చేసి 9908454607. వచ్చేటప్పుడు ఈ నెంబర్కి కాల్ చేసి రండి.